ప్రధాన కారకుడైన ఎస్ఐ సురేష్ రెడ్డిని సస్పెండ్ చేయాల్సిందే ఆయన డిస్మిస్ చేయాల్సిందే కర్లా రాజేష్ని సస్పెండ్ కాకుండా అడ్డుకుంటున్నది రాజేష్ స్టేషన్ నేరాలను కూడా ప్రోత్సహిస్తున్నది ఇక్కడ ఎస్పీ ఆయన మీద కూడా ఎస్సీ ఎస్టీ యాక్ట్ గత డిఎస్పి శ్రీధర్ రెడ్డి గారి మీద ప్రస్తుత ఎస్పీ మీద కూడా కేసు పెట్టాల్సిందే ఆయనను ట్రాన్స్ఫర్ చే వీళ్ళిద్దరిని ట్రాన్స్ ఇక్కడి నుంచి ఎస్పీని ట్రాన్స్ఫర్ చేయాల్సిందే ఎందుకు నేను ఈ మాట మాట్లాడుతుందంటే అంటే ఎస్పీకి తెలవకుండా ఈ లాకప్ అప్డేట్ జరిగిందని మేము భావించట్లేదు ఎందుకంటే అక్రమ నిర్బంధం నాలుగు రోజులు ఐదు రోజులు చేసిన సమయంలో ప్రతిరోజు డిఎస్ఆర్ ప్రకారంగా డైలీ సిచ్యువేషన్ రిపోర్ట్ ఎస్పీకి అందుతుంటుంది ఏ లాకప్లో ఎవరు అక్రమ నిర్బంధంలో ఉన్నారు ఎవరు ఎవరు చట్టబద్ధమైన నిర్బంధాలు ఉన్నారనే విషయం డైలీ సిచ్యువేషన్ రిపోర్ట్ వస్తుంది అంటే ఆ సిచ్యువేషన్ రిపోర్ట్ ఎందుకు తెప్పించుకోలేదు అది నీ నిర్లక్ష్యం అవుతుందనే విషయం మేము స్పష్టం చేస్తున్నాం అదే సమయంలో ఎస్ఐ మీద సీఐ మీద కేసు పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఎస్పీని కలిసిన కేసు పెట్టడంలో నిర్లక్ష్యం వహించాడు అదే డీజీపీని కలిసినప్పుడు మాత్రమే ఎస్ఐ మీద సిఐ మీద కేసు నమోదైంది డీజీపీని కలిసినప్పుడు కేసు ఎట్లా నమోదైంది ఎస్పీని కలిసినప్పుడు కేసు నమోదు కావడం కారణం ఏంటంటే ఇది నిర్వహణలో ఈయన నిర్లక్ష్యం కనిపిస్తున్నదనేసి కూడా రెండోది రుజువు అయిపోయింది ఆ రీత్యా కూడా చట్టాన్ని సక్రమంగా అమలు చేయకుండా చట్టాన్ని నిర్వీర్యం చేసే పాత్ర పోషించిన ఎస్పీని కూడా వెంటనే సస్పెండ్ చేయాల్సిందే వెంటనే ఇక్కడికి నుంచి ట్రాన్స్ఫర్ చేయాల్సిందే ఆయన మీద కేసు నమోదు చేయాల్సిందే మూడోది మూడోది ఇక్కడ పోలీసులను ఆ గాంధీ ఆసుపత్రికి పంపించి మార్టం నివేదికను పోలీసులకు అనుకూలంగా రాయించుకున్నది కూడా ఎస్ఐ స్థానిక చిల్పూరు ఎస్ఐ సురేష్ రెడ్డి ప్రతాప్ లింగం సిఐ రూరల్ అక్కడ ఉన్నారు వాస్తవానికి లాక్అప్ డెత్ కేసుల్లో ఎంఆర్ఓ చేయించాల్సిన పోస్టుమార్టాన్ని వీళ్ళే చేయించిండ్రు అనే విషయం స్పష్టంగా రుదవుతుంది ఈయనకు తెలవకుండా వాళ్ళు పోయినరా ఎస్పీకి తెలియకుండా పోయినరా అంటే ఎస్పీకి తెలిసే ఎస్పీకి తెలిసే వాళ్ళు అక్కడికి పోయారు ఎస్పీ పంపుతనే పోయారు ఈ విధంగా నేరం జరిగినప్పుడు ఆ నేరం సంస్థ సాక్ష్యాలను కనుమరుగు చేయడంలో కూడా అది నేరం అవుతుంది అట్లాంటి నేరంలో కూడా ఎస్ఐసిఐతో పాటు ఇప్పుడు ఎస్పీ కూడా దాంట్లో భాగస్వామి అండి అనేసి కూడా స్పష్టం చేస్తున్నాం అంటే నేరం జరుగుతున్నది తెలిసి ఈయన నిర్లక్ష్యం వహించిన కేసు ఒకటి ఉంటుంది అదే సమయంలో ఎస్సీ ఎస్సీ కేసు పెట్టకుండా అడ్డుకున్న కేసు ఎస్పీ మీద ఉంటుంది అదే సమయంలో నేరం సంబంధించిన విషయంలో సాక్ష్యాలు కనుమరుగు చేయడానికి చేసే కుట్రలు కూడా ఈయన ఈయన ఎస్పీ గారు ఉన్నారనేసి కూడా రుజవుతుంటుంది ఇట్లాంటి పరిస్థితులు ఒక అసమర్థుడే కాకుండా నేరాలను ప్రోత్సహించే ఒక ఎస్పీగా ఇక్కడ తమ డిపార్ట్మెంట్లు నేరాలు చేస్తే వాళ్ళని కాపాడుకునే ఎస్పీగా ఈ నర్సింహులకు పేరున్నది ఈయన ఈయన మీద వెంటనే కేసు నమోదు చేయాల్సిందే ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయాల్సిందే అనే విషయం కూడా మేము స్పష్టం చేస్తున్నాం అదే సమయంలో ఇంకొక విషయాన్ని గుర్తు చేస్తున్నాం ఇక్కడ సురేష్ రెడ్డిని సస్పెండ్ కాకుండా ఒక బీసీ ప్రతాప్ లింగంనే సస్పెండ్ చేయడం వెనుక స్థానిక ఎమ్మెల్యే ఎక్కడైతే కోదాడు ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి ఉన్నదో పద్మావతి రెడ్డి ఎస్ఐని కాపాడుకుంటున్నది పద్మావతి రెడ్డి భర్త ఉత్తమ్ కుమార్ గారు కూడా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఎస్ఐని కాపాడుకుంటారు కేవలం రెడ్డి కులం కాబట్టుకనే తమ వాళ్ళను కాపాడుకుంటుండ్రు మర్డర్ చేసిన వాళ్ళని కాపాడుకుంటుండ్రు అనే విషయం కూడా స్పష్టంగా రుజువవుతుంది నేను ఉత్తమ్ కుమార్ గారికి గుర్తు చేస్తున్నా అదే సమయం పద్మావతి రెడ్డి గారు గుర్తు చేస్తున్నా మీరు గెలుపులో మీ కోదాడ గెలుపులో మీ హుజుర్ నగర్ గెలుపులో దాదాపు డెబ్బై శాతం దళితుల ఓట్లు ఉన్నాయి ఎనభై శాతం అన్ని వర్గాల సంబంధించిన ఓట్లున్నాయి అన్ని వర్గాల పేదలు ఓట్లు వేస్తేనే మీరు ఎమ్మెల్యే అయినరు మంత్రి అయినరు కానీ ఇవల్ల అన్ని వర్గాలను మర్చిపోయి పేద వర్గాలను మర్చిపోయి లాకప్ దిత్తుకు గురైన ఆ రాజేష్ కుటుంబాన్ని కూడా మర్చిపోయి మీరు నిందితులను కాపాడే ప్రయత్నం మీరు సురేష్ రెడ్డిని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు మీరు భవిష్యత్తులో కనుక ఇంకా ఆయనను కాపాడే ప్రయత్నం చేస్తే మాత్రం తగిన మూల్యం కోదాడలో హుజూర్ నగర్లో చెల్లించే రోజు తప్పకుండా వస్తుంది మీకు ఉంటే మీకు ధైర్యం ఉంటే వెంటనే రాజీనామా చేయండి మళ్ళీ ఎన్నికలకు రండి మాకు మాదిలో ఓట్ల అవసరం లేదు మాకు దళితుల ఓట్ల అవసరం లేదు మాకు పేదవర్గాల వర్గాల ఓట్ల అవసరం లేదు మా రెడ్లు ఓట్లు వేసుకుంటేనే మేము గెలుతామని చెప్పి ఉంటే మీరు రాజీనామా చేసి మళ్ళీ మీరు గెలవాలని చెప్పి సవాల్ ఇసురుతూ రాబోయే రోజుల్లో ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తాం ఇంతటితో ఆపే ప్రసక్తి లేదు ఐదో తారీఖు నాడు జిల్లా మొత్తం చెలో సూర్యపేట పిలుపునిచ్చాం ఐదో తారీఖు నాడు చెలో సూర్యపేట అని పిలుపునిచ్చాం ఖచ్చితంగా ఆ పిలుపు రోజు ఒక పెద్ద మహాసభ కర్లా రాజేష్ సంతాప సభ పేరుతో ఒక పెద్ద మహాసభ జరిపి దీని భవిష్యత్ ఉద్యమ కార్యాచరణ మరింత ముందుకు తీసుకెళ్తాం అప్పుడు పోలీస్ యంత్రాంగం మొత్తంతో మేము వ్యతిరేకం కాదు కానీ రాజేష్ మృతి కారకులైనా వాళ్ళని ఎవరినైనా సరే వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పి మేము గుర్తు చేస్తూ వాళ్ళని కాపాడే వాళ్ళు ఎస్పీ చేసినా వాళ్ళని కాపాడే వాళ్ళు ఎమ్మెల్యే మంత్రులు చేసినా కూడా వాళ్ళకు కూడా చట్టపరమైన రాజకీయ శిక్ష వేసేంత వరకు చట్టపరమైన రాజకీయ పరమైన శిక్ష వేసేంత వరకు మా పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తామనే విషయం కూడా గుర్తు చేస్తూ హెచ్చరిస్తున్నాం